ఇక హరివిల్లు మాయా తెలంగాణ రాష్ట్రానికి ఆ దేవాలయం తలమానికం. అది అత్యంత ప్రసిద్ధి చెందిన యాదాద్రి దేవస్థానం సాక్షిగా జరుగుతున్న మోసాలు. నిత్యం మంత్రులు, ఎమ్మెల్యేలు, రాష్ట్ర స్థాయి అధికారుల పర్యవేక్షణ పర్యటనలతో హడావిడిగా ఉండే రహదారి, కనుచూపులలోనే కనిపించే చెరువు, దానికి అనుకొని ఉండే అలుగు, దీనిపై కన్నేసిన కబ్జాకోరులు చెరువును చెరబట్టారు. అలుగును కబ్జా చేసి ప్రహారీ నిర్మాణం. ఇంత జరుగుతున్న అధికారుల ప పట్టింపు లేదు. ప్రజాప్రతినిధులు చూసినట్టు వ్యవహరిస్తున్నారు. ఇందులో ఎవరికి ఎంత ముట్టింది? నిజంగా నిద్రమత్తులో ఉన్నారా లేదా నిద్రావస్థలో ఉన్నట్టు నటిస్తున్నారా? హోటల్ నిర్మాణం పేరుతో భారీగా డబ్బులు వసూళ్లు, సామాన్యుల నెత్తిన కుచ్చిటోపి పెట్టి చేసింది మాత్రం ప్లాట్లు, ఫామ్ ల్యాండ్స్ విక్రయాలు. ఇంకా ఎందుకు చేస్తారు వీళ్ళు హోటల్ పేరుతో చెప్పి, లేదంటే అక్కడ ఏదో ప్రాజెక్ట్ కడుతున్నాం అని చెప్పేసి ఏదైనా అక్కడ గోడ కట్టేసి అక్కడ ఉన్న కాలనీలు కట్టినట్టు కట్టి మన గోడలు కట్టేసి అక్కడ డెవలప్మెంట్ చేసేసి వీళ్ళకి సామాన్యమైన ప్రజలకు కుచ్చుటోపి పెట్టడం అన్నట్టు. మన అక్కడ ఉన్న అధికారులు కూడా పట్టించుకోవట్లేదు. జస్ట్ ప్లాట్లు అని చెప్పేసి ఫామ్ ల్యాండ్స్ విక్రయాలు చేస్తున్నారని చెప్పేసి మొత్తం దండుకుంటున్నారని చెప్పేసి ఈ ఏదైతే ఉన్నదో హరివిల్లో పేరుతోటి సామాన్యుల ప్రజల మీద డబ్బులు వసూలు చేస్తూ కుచ్చుటోపి పెడతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన యాదాద్రి పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం కబ్జాకోర్ల కన్ను పడింది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత యాదాద్రి దినదిన అభివృద్ధి చెందిన విషయం విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇక్కడ రియల్ ఎస్టేట్ రంగం కూడా అనూహ్య రీతిలో ఊపందుకుంది. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న ప్రభుత్వ స్థలాలతో పాటు చెరువులు, కుంటలపై కబ్జాదారుల కన్ను పడింది. ఇంకేముంది, వారి కనుసన్నల్లో ఉన్న అధికారులను, ప్రజాప్రతినిధులను ముందుగా కలిసి వారికి ముట్ట చెప్పాలని ముట్ట చెప్పాల్సినవన్నీ ముట్ట చెప్పి తమ పని కానిచేస్తున్నారు. ఇలాంటి ఓ ఘటన తాజాగా Aadab Hyderabad మీ ముందుకు తీసుకువస్తుంది. yadagiriguttaకు వెళ్తున్న రహదారికి అనుకొని హరివిల్లు పేరుతో ఫోర్ స్టార్ హోటల్ పేరును అడ్డం పెట్టుకుని అక్రమాలకు శ్రీకారం చుట్టారు. దీనికి దీనికోసం యాదాద్రి సమీపంలో సుమారు నాలుగు ఎకరాల భూమిని హరివిల్లు సంస్థ సేకరించింది. అయితే ఇక్కడ హోటల్ నిర్మాణం కోసం ఓ సంస్థ పెట్టుబడులను ఆహ్వానించింది. నిత్యం యాదాద్రికి పెరుగుతున్న భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని పలువురు హోటల్లో తమ పెట్టుబడులను పెట్టేందుకు ముందుకు వచ్చారు. ఈ నేపథ్యంలో ఒక్కో పెట్టుబడిదారు నుంచి ఏకంగా ముప్పై ఆరు లక్షలను సదరు జాదుగాళ్లు వసూలు చేశారు. తీరా ఈ తతంగం అంతా జరిగి సుమారు ఏడాది పైన గడుస్తున్నా ఇంతవరకు అక్కడ కనీసం హోటల్ నిర్మాణంకు పునాది రాయి కూడా పడలేదు. చూసారు కదా, హోటల్లో పేరుతోటి పెట్టుబడులు ఆకర్షిస్తే డైరెక్ట్ ఒక వ్యక్తి ముప్పై ఆరు లక్షలు సదా ముప్పై ఆరు లక్షలు వసూలు చేసి జా జాదుగాళ్ళు పరారాయిలు మొత్తం. అక్కడ సంవత్సరం గడుస్తున్నా ఎటువంటి అభివృద్ధి లేదు, ఎటువంటి చర్యలు లేవు దాని మీద. మొత్తం వీళ్ళు ముందే ఎప్పుడైతే yadagirigutta ఫేమస్ అయిందో, yadagirigutta temple డెవలప్ అయ్యి మొత్తం అభివృద్ధిలోకి వచ్చిందో, ఈ చుట్టుపక్కల చెరువులు కావచ్చు, కా కుంటలు కావచ్చు, కబ్జాలు కావచ్చు, భూములు కావచ్చు, దేవాలయ దేవాదాయ శాఖకు సంబంధించి భూములు కావచ్చు, ప్రభుత్వ భూములు కావచ్చు, అసైన్ భూములు కావచ్చు. మొన్న కూడా మనం చదువుకున్నాం అసైన్ భూములు మొన్న ఇటు సైడ్ సంబంధించింది, yadagiriguttaకు సంబంధించింది, నల్గొండ సైడ్.
దేవుని పేరు చెప్తే అక్కడ ఒక ఒక కులంకి ఒక గుడి, ఆ గుడి పేరు మీద జాగాతోటి ఆ ప్లాట్లు విక్రయించి కబ్జాలు చేసి ఫెన్సింగ్ చేసి మొత్తం అమ్ముతూ ఉన్నారు. మొత్తం ఇటు సైడ్ మొత్తం అవే ఈ ఏదైతే ఉన్నాయో ఇట్లా చెరువులకు సంబంధించి మొత్తం కబ్జా చేసి కబ్జా చేసి మొత్తం అధికారులు దీని ఈ ఏరియా కిందకి మున్సిపాలిటీ అధికారులు కావచ్చు, అది మన revenue అధికారులు ఎవరైతే దీనికి పరిధిలోకి వస్తారో వాళ్ళకు మూటలు అప్పచెప్పి ముందుగానే దీన్ని వాళ్ళ చేతిలోకి తీసుకొని ప్లాట్లు విక్రయించి ఇష్టారాజ్యంగా మీ ప్రజలకు అక్కడ ఏదో నామమాత్రంగా లేఅవుట్లు చేసి ప్లాట్లు చేసి ఈ విధంగా హోటళ్ళ పేరుతోటి, డెవలప్మెంట్ పేరుతోని, పెట్టుబడుల పేరుతోని, పెట్టుబడులు వస్తున్నాయని పేరుతోటి సామాన్యమైన ప్రజలతోటి ప్లాట్లు అమ్మడం జరుగుతూ ఉన్నది. ఓ దిక్కు ఫా ఫామ్ ల్యాండ్స్ అని చెప్పి, ఓ దిక్కు పెట్టుబడులు అని చెప్పేసి, ఒక దిక్కు ఓపెన్ ప్లాట్స్ అని చెప్పేసి ఇష్టారాజ్యంగా ఈ విధంగా హరివిల్లు పేరుతోటి, మన చెట్ల పేరుతోటి, ఫామ్ ల్యాండ్ పేరుతోటి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకి అప్పచెప్పడం ప్రజలకి. వాళ్ళ తీరా చూస్తే అక్కడ డెవలప్మెంట్ ఉండదు, ఏముండదు, చెట్లు పెరుగుంటాయి, అక్కడ నీళ్ళు వస్తూ ఉంటాయి, మళ్ళీ చూస్తే కబ్జా చేసిన భూమి. అట్లా ఆ విధంగా మొత్తం ప్రభుత్వ భూమి ఏదైతే ఉన్నదో సర్వనాశనం అయిపోయింది మొత్తం. ఇప్పుడు ఈ yadagirigutta సైడ్ అయితే మొత్తం అన్ని కబ్జాలే మ్యాక్సిమం. ఇంతవరకు బాగానే ఉన్నా ఇక్కడే సదరు కబ్జాకోర్లు మరో అడుగు ముందుకేసి ఏకంగా వీరు సేకరించిన భూమికి ఆనుకున్న ఉన్న చెరువును చెరబట్టారు. చెరువు నీళ్లు వెళ్లే అలుగుకు అడ్డంగా కాంక్రీట్ బెడ్తో ప్రహారీ నిర్మాణం చేపట్టి నీళ్లు మా నీళ్లు వెళ్లే మార్గాన్ని కూడా మూసివేయడం జరిగింది. ఇది చూసారా, చెరువును చెరబట్టి నీ ఇక్కడ ఏదైతే నీళ్లు వెళ్ళేది ఉంటుంది కదా, ఈ నీళ్లు ఇట్లా వెళ్ళిపోవాలి, ఇట్లా వెళ్ళిపోతాయి కదా, ఆ నీళ్ళు వెళ్ళిపోకుండా ఇక్కడ ఇక్కడ ఏదైతే ఉన్నదో ఈ గోడ కట్టడం జరిగింది అన్నట్టు. ఈ నీళ్లు పోకుండా అవి ఫ్లో వెళ్ళిపోవాలి, అది అట్లా వెళ్ళిపోకుండా ఈ గోడ కట్టేసి మొత్తము ఈ విధంగా కబ్జా చేసి మొత్తము జంగిల్లాగా తయారయ్యి ఈ ఈ ఏవైతే ఉన్నాయో దీన్ని ప్లాట్లు చేసి మొత్తం అమ్ముకుంటా ఉన్నారు. దీనికి సంబంధించి మొత్తము వాళ్ళకి మూటలు అప్పచెప్పడం, అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మూటలు అప్పచెప్పడం. ప్రస్తుతం వర్షాకాలం రావడంతో అక్కడ చెరువులోకి నీరు వచ్చి చేరి చెరువు నిండితే ఆ నీరు బయటకు వెళ్ళే అవకాశం కూడా లేకుండా పోయింది. ఇదిలాగే కొనసాగితే వర్షాకాలంలో చెరువు నిండితే ఆ చెరువు కట్టపై నీటి ఒత్తిడి పెరిగి కట్ట తెగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదే జరిగితే మాత్రం చెరువులో నీరు చెరువు నీరులో మొత్తం కూడా ఒక్కసారిగా చెరువు కింది భాగంలో ఉన్న గ్రామంలోకి తీసుకెళ్లే ప్రమాదం ఉంది. చూసారు కదా, ఇప్పుడు ఈ చెరువు ఏదైతే ఉన్నదో, ఇప్పుడు ఈ ప్రహారీ కట్టారు కదా, ఇప్పుడు వర్షాకాలం, ఇప్పుడు సీజన్, ఇప్పుడు వర్ష వర్షాకాలం స్టార్ట్ అయింది, మళ్ళీ నాన్ స్టాప్ పడుతూ ఉంటాయి రెండు మూడు రోజులు. ఈ చెరువు నిండి ఎప్పుడైతే నిండుతుందో ఆ చెరువు కట్ట ఆ ఫ్లో వెళ్ళిపోవాల్సింది వెళ్ళిపోకుండా ఉంటే నార్మల్గా ఈ ఎప్పుడైతే నిండి ఉంటుందో ఒక్కసారి ఆ కట్ట దిగింది అనుకోండి, ఆ చుట్టుపక్కల గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ చుట్టుపక్కల గ్రామాలు మొత్తము మునిగిపోవడం జరుగుతుంది.
ఆ విధంగా ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంటుంది మొత్తం ఆ గ్రామాలకి. ఇంత జరుగుతున్న స్థానిక అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదని పెద్ద ప్రశ్నగా మారింది. నిత్యం అధికారులు, ప్రజాప్రతినిధులు రాకపోకలతో రద్దీగా రద్దీగా ఉండే రహదారికి ఆనుకొని ఉన్న పెద్ద ఎత్తున కబ్జాలు జరుగుతుంటే కనీసం వారు అటువైపు కన్నెత్తి చూ చూడకపోవడంలో ఆంతర్యం ఏమిటి? నిజంగానే సదరు హరివిల్లు సంస్థ వారు ఎవరికి ముట్ట చెప్పాల్సిన మామూలు వారికి ముట్ట చెప్పారా అనే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఈ విషయం అంతవరకు ఇరిగేషన్ శాఖ అధికారుల దృష్టికి వెళ్ళలేదా? వెళితే వారు ఎందుకు విన్ మిన్నుకుంటున్నారు? సదరు కంపెనీపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని అసలు ప్రశ్న. ఎందుకు అసలు ఎందుకు స్పందించడం లేదంటే మూటలు వెళ్ళే ఉంటాయి, మూటలు వెళ్ళే ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇరిగేషన్ అధికారులు కావచ్చు, మున్సిపల్ అధికారులు కావచ్చు స్పందించరు. ఎందుకు స్పందిస్తారు? వాళ్ళకి ఎంతైతే ఏరియాకి సంబంధించి వాళ్ళకు మామూలు ఉంటాయి కదా, పైసలు అందినాయి కాబట్టి, డబ్బులు అందినాయి కాబట్టి అది చూసి చూడనట్టుగా పోతూ ఉంటారు. హైవే పక్కన ఉన్నా కూడా పట్టించుకోవట్లే అంటే ఖచ్చితంగా వాళ్ళకి డబ్బులు అందే ఉంటాయి, అందినాయి కాబట్టి పట్టించుకోవట్లేదు. ఇక హోటల్ పోయి ప్లాట్ల విక్రయాలు జరిగాయి. వాస్తవానికి ఇక్కడ హోటల్ పేరుతో సామాన్యుల నుండి భారీగా డబ్బులు వసూలు చేసిన సదరు హరివిల్లు సంస్థ ఇప్పుడు అక్కడ ప్లాట్లను ఫామ్ ల్యాండ్ల పేరుతో ప్లాట్లను విక్రయించింది. వాస్తవానికి హోటల్ పేరిట సామాన్యుల నుండి డబ్ డబ్బులు వసూలు చేసింది ఫస్ట్. తర్వాత ఏం చేసింది హరివిల్లు సంస్థ ఇప్పుడు ప్లాట్లను ఫామ్ ల్యాండ్ల పేరుతోటి మళ్ళా సామాన్యులకు అంటగట్టి అమ్ముతూ ఉన్నది. దీంతో హోటల్ కోసం పెట్టుబడులు పెట్టిన వారి పరిస్థితి ఏమిటి అనేది అర్థం కావడం లేదు. ఫస్ట్ హోటల్ కోసం ఎవరైతే పెట్టుబడి పెట్టారో మళ్ళీ అవే అదే ల్యాండ్ని ప్లాట్లు ఫామ్ ల్యాండ్ల పేరుతో మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మడం మొదలుపెట్టి అమ్ముతూ ఉన్నారు. అయితే ఫస్ట్ కొన్న హోటల్ పేరుతో ఎవరైతే పెట్టుబడి పెట్టాలో వాళ్ళు ఆగమయ్యే పరిస్థితి ఇప్పుడు, వాళ్ళు గందరగోళంలో ఉన్న పరిస్థితి అన్నట్టు. అంటే మేము ఏమైపోవాలి, మాకేం అర్థమవుతులే అని చెప్పేసి బాధితులు బా బాగా ఆమె అయోమయంలో ఉన్నారు. వాళ్ళు ఎంత ఎంత మేరకు డబ్బులు పెట్టారని చెప్పేసి మా పరిస్థితి అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. ఈ సంస్థ యాజమాన్యంతో పాటు మరో సంస్థ అయిన M S Agarwal foundries private limited పేరుతో ప్లాట్ల విక్రయాలు జరిగినట్లు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. దీనికి డిటిసిపి అనుమతులు ఉన్నట్లు సదరు కంపెనీ యాజమాన్యం అందమైన బ్రౌచర్లను ముద్రించి ప్లాట్ల విక్రయాలు జరుపుతున్న ఈ ఆర్థిక నేరగాలపై ఎందుకు అధికారులు చర్యలు తీసుకోవడం లేదనేది అర్థం కాని ప్రశ్న. ఇంత బాగా ఇంత బాహటంగానే బ్రౌచర్లను ముద్రించి హోటల్ నిర్మాణం పేరుతో భారీగా డబ్బు వసూలు చేసి ఇప్పుడు అదే స్థలాన్ని ప్లాట్లుగా మార్చి విక్రయించి జనాల నెత్తిన కుచ్చుటోపీ పెడుతున్న అధికారులు మాత్రం చలనం లేకపోవడం అనేక అనుమానాలకు తావిస్తున్నది. నిజంగా ఇప్పుడు చెప్పినట్టు హోటళ్ళ పేరుతో నిర్మించి ఈ బాటంగానే మొత్తము పర్మిషన్ లేకపోయినా బ్రౌచర్లతో సహా ముద్రించి ఈ ఫస్ట్ హోటల్ పేరుతో భారీగా డబ్బులు వసూలు చేసి తర్వాత ఇప్పుడు ప్లాట్లు ఫామ్ ల్యాండ్ల పేరుతో మళ్ళా ఈ సామాన్యమైన ప్రజల మీద ప్లాట్లు అంటగట్టి మొత్తం డబ్బులు దండుకుంటా ఉన్నట్టుగా తెలుస్తూ ఉన్నది మొత్తం.
ఇష్టారాజనంగా. ఇప్పటికైనా revenue అధికారులతో పాటు ఇరిగేషన్ పోలీస్ శాఖ వారు స్పందించి సదరు కంపెనీ జరుపుతున్న మోసాలను అరికట్టకపోతే అటు సామాన్య ప్రజలతో పాటు పెట్టుబడులు పెట్టిన వారు కూడా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. అదే సమయంలో ఈ ప్లాట్లు అన్నీ కూడా చెరువుకు ఆనుకొని ఉండడంతో ఇక్కడ ప్లాట్లు కొనేవారు కూడా భవిష్యత్తులో నష్టపోయే అవకాశం లేకపోలేదు. మరో కథనంతో మీ ముందుకు తీసుకురానుంది Aadab Hyderabad. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఎవరైతే ఫస్ట్ హోటల్ పేరుతోటి డబ్బులు వసూలు చేశారు కదా భారీగా ఈ డెవలప్మెంట్ పేరుతో పెట్టుబడుల పేరుతోని, ఆ డబ్ ఆ బాధితులే కాకుండా ఇప్పుడు ఎవరైతే ప్లాట్లతోటి ఫామ్ ల్యాండ్ల పేరుతోని సామాన్య ప్రజలకు అంటగడుతున్నారో వాళ్ళు ఫ్యూచర్లో ఈ చెరువు పక్కనే ఉన్నది కాబట్టి ఈ చెరువు పక్కన ఉన్న ప్లాట్లు ఏవైతే ఉన్నాయో కొంటారో అక్కడ జంగల్ రావడం కావచ్చు, ఈ నీళ్లు ఏవైతే ఉన్నాయో చెరువు నుంచి ఆ ఆ ప్లాట్లకు వెళ్ళిపోవడం కావచ్చు, ఈ కట్ట దిగినప్పుడు చెరువు నిన్నప్పుడు కట్ట దిగినప్పుడు ఆ నీళ్ళని ఒక్కసారిగా దానికి వెళ్ళిపోతే ఫ్యూచర్లో వాళ్ళు కట్టుకు కట్టుకోవడం కాదు, అసలు అక్కడ వాళ్ళే కొనుక్కున్న వాళ్ళే ఇబ్బంది పడే పరిస్థితి. అటు పెట్టుబడిన పెట్టిన పెట్టిన వాళ్ళు, ఇటు కొనుక్కున్న సామాన్యమైన ప్రజలు ఎవరైతే ప్లాట్లు ఫామ్ ల్యాండ్ల పేరుతో ఎవరైతే కొన్నారో మొత్తం ఈ విధాలుగా మూడు తీర్ల నష్టపోయిన బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ పనికిరాని ల్యాండ్లో పెట్టుబడులు పెట్టి ఈ విధంగా మోసం చేస చేయడం ద్వారా వాళ్ళకి అక్కేరాని ల్యాండ్లకు అప్పచెప్పి ఈ విధంగా ఫ్యూచర్లో కూడా పనికి రాకుండా చేసే ల్యాండ్ అప్పచెప్పి ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి దీని మీద అధికారులు కావచ్చు, ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా తొందరగా స్పందిస్తే వాళ్ళకు దాని మీద యాక్షన్ తీసుకొని అక్కడికి ఆపేస్తే బాగుంటుంది. లేదంటే వాళ్ళకి మామూలు వెళ్ళి ఆ డబ్బులు వసూలు చేసి మన అధికారులకు అప్పచెప్పిన తర్వాత అటు వాళ్ళకు వాళ్ళ వాళ్ళకి వెళ్ళాల్సిన డబ్బులు వాళ్ళకి వెళ్తే ఇటు సామాన్య ప్రజల దగ్గర దోసుకున్న డబ్బులు మాత్రం ఈ కంపెనీలు తినుకుంటూ ఇదే విధంగా మళ్ళీ ఇదేచ్ఛగా మళ్ళీ వేరే కాడ కూడా ప్లాట్లు విక్రయిస్తే అమ్ముతూ ఉంటుంది. ఇవి ఆదాబ్.